సామాజిక కార్యక్రమాల్లో స్టార్ హీరో Mahesh Babu ముందుంటారు. ఇప్పుడు లింగ సమానత్వంపై ప్రచారంలో ఆయన భాగమయ్యారు. మహిళలపై అత్యాచారాలు, వివక్షకు వ్యతిరేకంగా నిలవడం, లింగ సమానత్వం కోసం ఏర్పాటు చేసిన Mard అనే సామాజిక కార్యక్రమంలో Mahesh Babu భాగస్వామి అయ్యారు. Mard ప్రచారం కోసం బాలీవుడ్ నటుడు ఫర్హాన్ అఖ్తర్తో మన టాలీవుడ్ సూపర్ స్టార్ చేతులు కలిపారు. ఈ ప్రచారంలో భాగంగా Farhan Akhtar తండ్రి రచయిత Javed akhtar హిందీలో రాసిన కవిత తెలుగు వర్షన్ను Mahesh Babu పాడారు. తాను మర్దులో భాగమైనట్లు తెలుపుతూ పోస్ట్ పెట్టారు. గౌరవం, సానుభూతి మనిషికి ఉండాల్సిన నిజమైన లక్షణాలు. సమానత్వం కోసం నిలబడండి. ప్రతి పనిలోనూ దయను చూసేవాడు అసలైన పురుషుడు. అంతర్జాతీయ పురుషుల దినోత్సవం నాడు నాతో పాటు మీరు మర్దులో చేరండి అని మహేష్ అన్నారు. దేశవ్యాప్తంగా అనేక మంది మహిళలపై అత్యాచారాలు, హత్యలు జరుగుతున్న నేపథ్యంలో Farhan Akhtar లింగ అసమానతకు, నేరాలకు వ్యతిరేకంగా ఈ Mard ప్రచారాన్ని ప్రారంభించారు. తన భావాలన్నిటినీ ఓ కవితగా మార్చి ప్రచారం చేస్తున్నారు. ఆ కవితనే మహేష్ తెలుగులో వినిపించారు. ఎవరి ప్రవర్తన మంచిగా ఉంటుందో, ఎవరికి ఆడవారంటే గౌరవం ఉంటుందో, ఎవరు మహిళల శరీరానికి, ఆత్మకు విలువనిస్తూ వారి ఆత్మగౌరవానికి తోడుగా నిలుస్తారో, ఎవరు మగువ కూడా మనిషేనని ఒక్క క్షణం కూడా మర్చిపోరో, స్త్రీకి గుర్తింపు ఉండాలని ఎవరు మనస్ఫూర్తిగా అనుకుంటారో, ఎవరు పక్కన ఉంటే మహిళ ధైర్యంగా ఉంటుందో, అలాంటివాడు స్త్రీకి నిజమైన స్నేహితుడు, సహచరుడు, ఆత్మీయుడు. ఒక్క మాటలో చెప్పాలంటే వాడే మగాడు. ఇక మహేష్తో పాటు క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్, గాయకుడు షాన్ ఈ ప్రచారంలో భాగమయ్యారు. వారంతా ఒక్కో భాషలో ఈ కవితను వినిపించారు. ఈ ప్రచారంలో భాగంగా Farhan Akhtar చెప్పిన మాటలు కూడా అందరినీ ఆకర్షిస్తున్నాయి. నేను అద్దంలో చూసుకున్న ప్రతిసారి మా అమ్మ, సోదరి, భార్య, కుమార్తె గర్వంగా ఈయన మా మనిషి అని చెప్పుకునే ఓ వ్యక్తిగా కనబడాలి అని ఫర్హాన్ అన్నారు.